ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనమైతే ఇప్పుడు శ్రావణంలో అయితే మొదటి శనివారంలో ఉన్నాం కాబట్టి అందరైతే ఏడు శనివారాల వ్రతం అయితే చేయడానికి అయితే ఇష్టపడతారు కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఇంకా ఏంటంటే అలా మొక్కున్న వారు ఏంటంటే ఏడు శనివారాలు అయితే చేస్తాం కాబట్టి మనకి ఎలా చేయాలి ఏం చేయాలి అనేది చాలామందికి చాలా రకాల డౌట్స్ ఇంకా ఉన్నాయి. ఎలా ఎప్పుడు ఆరంభించాలి ఏంటి అనేది మనకు మంచి రోజులు అనేటి దీనికోసం అయితే ఏమి ఉండవు ఫ్రెండ్స్. మనకైతే ఎప్పుడైతే మనసులో అనిపించిందో ఆ వారం నెక్స్ట్ వీక్ మనం అను ఈ వారం మనం నెక్స్ట్ వీక్ చేద్దామని అనుకుంటే చేయాలి అంతే అండి. పోస్ట్పోన్ అయితే చేయకూడదు. మనం ఇలా మంచి రోజులు అలాంటివి ఏమి ఉండవు. కాకపోతే అందరైతే శ్రావణ మాసంలో చాలా ఇష్టపడతారనమాట చేయడానికి. అలా అలా కూడా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా ఆర్థిక ఇబ్బందులు కానీ ఇంకేమైనా సమస్యలు అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా వెంటనే చేసుకుంటే వెంటనే మనకు మనకు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహం శీఘ్రమే జరగాలి కావాలి అంటే అయితే మనం ఏ వారం అని ఏ నక్షత్రం అని కూడా ఏ రోజు అని కూడా చూడని అవసరం లేదు ఫ్రెండ్స్. ఏ రోజైనా చేసుకోవచ్చు మనం. అది శనివారంతో కూడింది అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. అందరూ తిథులు నక్షత్రాలు కూడా చేసుకుని అలా చేసుకోవచ్చు. మామూలుగా మనకు ఎప్పుడు ఆపదలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా అలా కూడా చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో కూడా చేసుకోవచ్చు. ఇంకేంటంటే ఎలా చేయడం ఏంటనేది నేనైతే మొత్తం పూర్తి వివరాలు అయితే ఇస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే నా లైక్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. ఇలాగ వీడియో అయితే ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఎలా అంటే ఎలా చేయాలి ఏంటనేది నేనైతే క్లుప్తంగా చెప్తాను. ఏంటంటే ఫస్ట్ అయితే మనం ఒక అమ్మ మనమైతే ఒక ఎక్కడైతే చేద్దాం అనుకున్నామో అక్కడైతే మంచిగా మంచిగా శుభ్ర శుభ్రం చేసుకున్న తర్వాత ఒక పీఠం తీసుకొని దానిపైన అష్ట మంచిగా పసుపు రాసుకొని అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకొని స్వామివారికి ఇష్టమైన ఎల్లో కలర్ వస్త్రం కానీ అంటే వస్త్రం అంటే క్లాత్ కానీ లేకపోతే గంధం కలర్ కానీ వేసుకొని దానిపైన మనం ఏమైతే ఫోటో స్వామివారి ఫోటో ఉన్నా లేకపోతే విగ్రహం ఉన్నా కూడా మనమైతే పెట్టుకోవచ్చు. అలాగే లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి గణపతి ఫోటో అయితే ఇంకా చాలా శ్రేష్టం. ఇంకా మనమైతే ఏంటంటే మనము లక్ష్మీ విగ్రహం పెట్టకపోయినా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నాది ఏంటంటే లక్ష్మీ అమ్మవారితో కూడిన వెంకటేశ్వర స్వామి కాబట్టి నేనైతే ఇంకా విగ్రహం అయితే పెట్టలేదు. చూసారు కదా, అంటే నాకు కనిపించట్లేదు మాల వల్ల. కాకపోతే అందుకని నేను ఓన్లీ పసుపు గణపతిని మాత్రమే చేసి పెట్టుకున్నాను. అందుకని ఇంకా ఏంటంటే మనమైతే మొదటగా వస్త్రం వేసుకున్న తర్వాత యథావిధిగా మనమైతే ఫోటో తీసుకొని మంచిగా నీట్గా శుభ్రం చేసుకొని మనము గంధం పసుపు కుంకుమలతో మంచిగా అలంకరించుకొని వస్త్రం వేసుకొని ఆ తర్వాత పుష్పం ఎన్ని మనకు ఎన్ని అయితే అన్ని పుష్పాలు మంచిగా సుగంధమైన పరిమళమైన పుష్పాలు మళ్ళీ ఇంకేంటంటే ఖచ్చితంగా మనకైతే కావాల్సింది అయితే తులసిమాల ఫ్రెండ్స్. ఇవైతే మనమైతే అలంకార అలంకార ప్రియుడు కాబట్టి మన స్వామి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి అలంకార ప్రియం కాబట్టి మనకి ఎంత వీలైతే అంత అలంకరించుకుంటే స్వామివారు కూడా చాలా వెంటనే మనకు కటాక్షింపజేసి మన కోరికలు అనేవి మనం తీర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ధూపదీప నైవేద్యాలు అన్నీ మనం అయితే పెట్టుకోవాలి. అవి ఎలా పెట్టుకోవాలి ఏంటనేది నేను క్లియర్గా ఇక్కడ చెప్తాను. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏంటంటే నైవేద్యాలకు వచ్చేసి అయితే మనము చలివిడి, వడపప్పు, పానకం ఇవైతే కంపల్సరీ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి మూడు తప్ప మినహాయించి ఇంకా మనకు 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 మన స్తోమతను బట్టి ఏది పెట్టుకున్నా కూడా ఏడు ఏడు సంఖ్యతో కూడి పెట్టుకుంటే మంచిది ఫ్రెండ్స్. ఏంటంటే అమ్మ మనకు స్వామివారికి ఏడు అంటే ఇష్టం కాబట్టి ఏడు సంఖ్యతో కూడి పెట్టుకొని మనం ఇలాచి యాలకులు అయినా పెట్టుకోవచ్చు, అరటి పండ్లు అయినా పెట్టుకోవచ్చు, ఇంక ఇవన్నీ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే పసుపు గణపతిని పెట్టుకున్నాను. ఇంకా రెండు ప్ర ఇంకా పిండి దీపాలు అయితే ఎన్ని పెట్టుకోవాలని చాలామంది అయితే చాలామందికి అయితే ఇవి చాలామంది డౌట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే ఏడు శనివారాల వ్రతం కాబట్టి ఏడు పెట్టుకోవాలా ఫస్ట్ నుంచి ఏడు వారాలు అని అనుకుంటారు. లేదంటే రెండు ప్రమిదలు పెట్టుకుంటే సరిపోతుంది. మొదటి వారం రెండు రెండు పెట్టుకొని ఆరు వారాల దాకా మనం ఏంటంటే రెండే ప్రమిదలు పిండి ప్రమిదలు పెట్టుకొని దానిలో ఏడేడు వత్తులు వేసుకొని నెయ్యి దీపాలు పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మిగతా ఏడో వారం ఏంటంటే ఏడో వారం మనం ఏడు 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 పెట్టుకోవాలన్నమాట పిండి దీపాలు. అప్పుడు మనం అది ఏడో రోజు కాబట్టి ఏడు పెట్టుకొని ఇంకా నైవేద్యాలకు వస్తే నవ నై నవ నైవేద్యాలు అనమాట. అంటే తొమ్మిది రకాల పదకొండు రకాల అని డిసైడ్ చేసుకొని మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకేంటంటే ఇందులో ఇంకా మనము పసుపు గణపతి ఇవన్నీ చేసుకున్న తర్వాత మంచిగా నైవేద్యాలు పిండి దీపాలు అవన్నీ పెట్టుకున్న తర్వాత తాంబూలం అయితే అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అప్పుడైతే ఎలా అయితే తాంబూలం పెడతామో అలాగే మన స్వామివారికి కూడా మనము అయితే తాంబూలం అయితే పెట్టుకోవాలి. ఏంటంటే రెండు అమలు అరటి పండ్లు, తమలపాకులు, పోకులు, వజ్ర పండ్లు, ఇంకొక దానిపైన ఒక పదకొండు రూపాయలు కానీ అలా పెట్టుకోవాలి. ఇంకా వచ్చేసి మనము ఏ కోరిక ఇల్లు కోరిక ఏంటిది, మనకు ఏం సంకల్పం చెప్పుకుందాము ఏంటని చెప్పి మనమైతే ఒక ముడుపు అనేది మనం కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళు ఒక ఇల్లు లాంటి బొమ్మ, ఇల్లు లాంటి చిన్న ఇల్లు లాంటి బొమ్మ విగ్రహం కానీ, ఇల్లు ఇల్లు లాంటి విగ్రహం, ఆర్థిక సమస్యలు ఉంటే కొన్ని డబ్బులు తీసుకొని దాన్ని ఎల్లో కలర్ ఎల్లో కలర్ ఇట్లా క్లాత్ తీసుకొని అయితే అందులో కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంతమంది స్తోమత ఉన్న వాళ్ళైతే వెండిది వెంటనే తీసుకొచ్చి పెట్టేసుకుంటారు చిన్న ఇల్లు లాగా. అది ఏం చేయాలన్నది కూడా నేను చెప్తాను. ఏంటంటే అలా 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 లేకపోయినా ఇప్పుడు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా మనం ఆర్డర్ పెట్టుకుంటే కూడా సిల్వర్ కోటెడ్ ఇల్లు ఈ చిన్న ఇల్లు లాంటివి అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇంకా అది కూడా మనం పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా ఆర్థిక సమస్యలు అలాంటివి అంటున్నాం, డబ్బు డబ్బులు అనమాట. ఏంటంటే ఒక పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒకటి రూపాయలు కానీ మనమైతే ఎల్లో కలర్ క్లాత్లు అవి తీసుకుని అయితే మనమైతే ముడుపు అనేది వేసుకోవాలి. అప్పుడైతే మనకు ఆ సంకల్పం ఏంటనేది మనకు తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మనము మనం చెప్పాను కదా, ఇల్లు అయితే ఇల్లు దగ్గర పెట్టుకోవచ్చు. మనకి ఏ సమస్య ఉన్నా కూడా మనం మన మనసులో ఉన్నదైతే స్వామివారికి అయితే ఖచ్చితంగా తెలిసిపోతుంది. కాబట్టి ఇంకా ఏంట మనము చెప్పాల్సిన స్వామివారికి అర్థమవుతుంది. కాబట్టి మనం ఏంటంటే ఇంకా మన మనసులో మాట కూడా మనము సంకల్పం అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత పసుపు గణపతి అయితే చేసుకోవాలి మనమైతే. ఏంటంటే రెండు తమలపాకులు తీసుకొని అక్కడైతే పసుపు గణపతిని మనం పటం అయితే పటము, విగ్రహం అయితే విగ్రహం తీసుకొని ఆ విగ్రహం ఉంటే మాత్రం ఖచ్చితంగా అభిషేకం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఏంటంటే విగ్రహం తీసుకుని ఉన్న వాళ్ళైతే అలా చేసుకోవచ్చు. నేనైతే రెండే ప్రమిదలు పెట్టుకోవాలని అయితే నేనైతే చెప్తాను. మీకు ఇష్టం అండి, మీ ఇష్టం అయితే మీరు ఏడు కూడా మీ ఏ పిండి దీపాలు అనేది పెట్టుకోవచ్చు. నేనైతే రెండు పిండి దీపాలు మాత్రం పెట్టుకున్నాను. నేనైతే ఇంకా ఏంటంటే ఆ తర్వాత ఏం చేయాలి మనం అనేది అంటే, ఇప్పుడు ఇదంతా పూజ అంతా అయిపోయిన తర్వాత సంకల్పం అని చెప్పుకున్న తర్వాత మనమైతే షోడశోపచార పూజ అని ఉంటుంది ఫ్రెండ్స్. అది తెలియని వారు ఏంటంటే నందూరి శ్రీనివాస్ గారి ఛానల్లో అయితే అది క్లియర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది చూస్తూ మనం చేసుకోవచ్చు. లేకపోతే మనకు ఇప్పుడు అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం అవి ఎలా ఉంటాయో అలాగే వెంకటేశ్వర స్వామి వారి కూడా అష్టోత్తరం ఉంటుందండి, అది చదువుకోవాలి. అలాగే మనం అలివేలు మంగ తల్లి కూడా సమేత వెంకటేశ్వర స్వామి కాబట్టి అలివేలు పద్మావతి, అలివేలు మంగ తల్లి అష్టోత్తర శతనామావళి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా చదువుకున్న తర్వాత గోవిందనామాలు వస్తే గోవిందనామాలు, సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామాలు అవన్నీ అయితే చదువుకోవాలి ఖచ్చితంగా. ఇంకేంటంటే ఇవన్నీ చదువుకున్న తర్వాత మనమైతే ఇంకా యథావిధిగా మనమైతే కొబ్బరికాయ అయితే మనమైతే కొట్టాలి కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మొదటి వారం కాబట్టి ఎక్కడ మనకైతే నిర్విఘ్నాలు కాకుండా రావాలని చెప్పేసి అయితే కొబ్బరికాయ అయితే మనమైతే కొట్టుకుంటాము. కొందరు అయితే ప్రతి వారం కొట్టుకుంటారు, లేకపోతే ఒక ఫస్ట్ వారం కొట్టుకుని ఆ తర్వాత ఏడో శనివారం కూడా కొట్టుకుంటారు, మన ఇష్టం అది. నేనైతే ఫస్ట్ వారం కొట్టి ఇంకా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి ఏంటంటే ఎక్కడ స్కిప్ చేయకండి. నేను అందుకే చెప్పాను ఏంటంటే మనము ఒక్కసారి ఫస్ట్ టైం చేసుకున్నామంటే సెక్ సెకండ్ టైంకి అయితే ఆటంకం రాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆడవారికి మధ్యలో మనకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి, ఆడవారికి ఇబ్బంది ఇబ్బందులు ఉంటాయి కాబట్టి రెండో వారం మాత్రం మిస్ అవ్వకుండా చూసుకునేలాగైతే మనం పూజ అనేది ఆరంభించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఒకటేసారి చేసుకొని రెండో వారం వీలు లేకుండా మాత్రం అట్లా చేయకుండా రెండో స్కిప్ కాకుండా చూసుకో చూసుకోండి ఖచ్చితంగా. ఆ తర్వాత అయినా పర్వాలేదు, మనకు ఆడవాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఒక రెండో వారం తప్ప మూడో వారం నుంచి పడలేకపోయినా కూడా నెక్స్ట్ వీక్ నుంచి మనమైతే కంటిన్యూ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకని ఇది ఒకటైతే ఖచ్చితంగా ఇంకా ఇంపార్టెంట్ అయిన విషయం అండి. ఇంకా మనం ఏంటంటే ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇవి అయిపోయిన తర్వాత ఇంకా మన సంకల్పం చెప్తూ ముడుపు కట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మనకు వీలైతే అత్తరు ఇవన్నీ ఏమైనా సువాస సుగంధ ద్రవ్యాలు ఏవైనా కూడా మనమైతే స్వామివారికి మనకు శక్తి శక్తి అనుసారంగా అయితే మనమైతే స్వామివారికి అయితే మంచిగా అర్చన చేసుకొని మంచి మంగళహారతి ఇచ్చుకున్న తర్వాత ఇంకా మనం ఒక వంట పూట భోజనం చేసుకోవాలా, టిఫిన్ చేసుకోవచ్చా లేదా, ఇవి కూడా చాలా ఉంటాయి. కానీ ఖచ్చితంగా ఏడు శనివారాల వ్రతం చేసేవాళ్ళు మాత్రం ఒంటిపూట భోజనం అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా బాగా అనారోగ్య సమస్య అంటే మిగతా అన్ని ప్రసాదాలు స్వీకరించవచ్చు మనం ఈవినింగ్ వరకు.
బాగా అనారోగ్యంగా ఉన్నవాళ్ళు మాత్రం కొంచెం వృద్ధాప్యంలో ఉన్న వారికి మాత్రమే నేనైతే ఎలా చెప్తాను అంటే టిఫిన్ అలాంటివి చేయవచ్చు అని చెప్తాను. లేని వారైతే మాత్రం ఒంటిపూట భోజనం, అది కూడా ఈవినింగ్ ఏంటంటే మనము నైట్ నైట్ మనం భోజనం చేసేది కూడా మనము స్వామివారికి చూపించి నైవేద్యంలాగా అలా అలా చూపించిన తర్వాత మనం అనేది ఒక పొద్దు అనేది ఒంటిపూట భోజనం అనేది మనం చేసుకోవచ్చు అనమాట రాత్రిపూట. మళ్ళీ ఏంటంటే ఇది ఒకటి కూడా డౌట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే పగలు పూజ చేసుకున్నప్పుడు ఆ పిండి దీపాలు పగిలిపోయి పగిలిపోయి ఉంటాయి కదా, అప్పుడు మళ్ళీ ఈవినింగ్ ఎలా ముట్టించాలి అని చెప్పి అడుగుతా అని అని డౌట్ ఉంటుంది. అదేంటంటే పగలకుండా ఉంటే పర్లేదు ఫ్రెండ్స్. ఒకవేళ పగిలినాయి అనుకోండి, మామూలుగా దీపారాధన చేసుకుని ధూపదీప నైవేద్యాలు అలానే మళ్ళీ యథావిధిగా మనం చేసుకుంటుంటే పిండి ప్రమిదలు మళ్ళీ నెక్స్ట్ వీక్ పెట్టుకున్నా పర్వాలేదు. ఒకవేళ పగలకుండా ఉన్నాయనుకోండి, ఏంటంటే మనం అందులోనే మళ్ళీ కొంచెం మంచిగా క్లీన్ చేసుకొని టిష్యూతోని తుడుచుకొని ఏంటంటే మళ్ళీ ఏడు వత్తులు వేసుకొని మళ్ళీ మనం నెయ్యి వేసుకొని అయితే కుందులు దీపారాధన చేసుకోవచ్చు కూడా ఈవినింగ్ కూడా. అలాంటి సమస్యలు ఏం లేవు, అలాంటి భయం బాధ లేదు ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఏంటంటే కొంచెం మనం పిండి దీపాలు కాబట్టి వాటిలో దాని నుంచి కూడా మనం కొంచెం ఇష్టమున్న వాళ్ళైతే కొంతమందికి నచ్చితే తింటారు, లేకపోతే కొంచెం అయితే మనం ఆ స్వామివారి అనుగ్రహం కాబట్టి తీసుకొని కొంచెం అయితే అది కూడా మనం నైవేద్యంలాగా అయితే తీసుకోవాలి. తర్వాత ఏంటంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే తొ తొక్కని చోట లేకపోతే పారే నీళ్ళల్లో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే ఆవు దగ్గర ఆవు ఆవు కన్నా మనం పెట్టచ్చు. ఇంకేదైనా పదార్థాలు కూడా మనం అయితే వాడుకో వాటర్లో కలిపైనా కూడా చెట్లకైనా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవైతే నేనైతే మొత్తం క్లుప్తంగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం ఉండకండి. Thank you for watching. Bye.